Hello friends, welcome to ELIP property. Friends, మనకు మెట్రో స్టేషన్కి నియర్ బైగా ప్రాపర్ రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లేఅవుట్లో మనకు ల్యాండ్ ప్రైస్కే ఒక ఇండిపెండెంట్ రీసేల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే దిల్సుఖ్ నగర్ chaitanyapuri లొకేషన్లో మనకు మెయిన్ రోడ్కి నియర్ బైగా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన సొసైటీలో ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి మనకు ల్యాండ్ ప్రైస్కే ఈ ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది one sixty five square yards land area అండి. West facing plot, approach road అనేది మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ ఉంది. ప్రజెంట్ మనకి ఇందుట్లో ఒక two B H K independent house locate అయి ఉందండి. అండ్ ప్రజెంట్ మనకు ప్లాట్ వాల్యూని బేస్ చేసుకుని వీళ్ళు ఈ ప్రాపర్టీని సేల్ చేస్తున్నారు. chaitanyapuri మెట్రో స్టేషన్ నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి just one point five kilometer distance అండి. అండ్ మనకి ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలి ఈ ప్రాపర్టీ వైజ్గా అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ప్రాపర్టీ కండిషన్ వైజ్గా చూస్తే కన్స్ట్రక్షన్ చేసి twenty years అయింది. బట్ ప్రాపర్టీ కండిషన్ అయితే చాలా బాగుందండి. ఇంకొక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్ వరకు ప్రాపర్టీని ఇలాగే మెయింటైన్ చేయొచ్చు రెసిడెన్షియల్గా. ప్రజెంట్ అయితే ప్రాపర్టీలో టెనెంట్స్ స్టే చేస్తున్నారు. అండ్ ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ, రెసిడెన్షియల్ లేఅవుట్లో లొకేట్ అయి ఉంది కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ప్రైమ్ రెసిడెన్షియల్ ఏరియాలో ల్యాండ్ ప్రైస్ని బేస్ చేసుకొని విత్ బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఇలాంటి మనకు ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ అనేది చాలా రేర్గా అవైలబుల్ ఉంటుంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉంటాము. ఆ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. అండ్ మెయిన్ రోడ్ కనెక్టివిటీ దగ్గర ఏదైతే మనకు chaitanyapuri మెట్రో స్టేషన్ ఉందో ఆ రోడ్ యాక్సెస్ మనకు నియర్ బైగా ఉంటుంది. ఆ chaitanyapuri మెట్రో స్టేషన్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. One sixty square one sixty five square yards west facing plot అండి. Twenty years old, two B H K independent house. Thank you so much for supporting us.